ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, పరిశుద్ధ గ్రంథంలో నుండి సామెతల గ్రంథము పదహైదవ అధ్యాయము మూడవ వచనం చదువుకుందాం. యెహోవా దృష్టి ప్రతి స్థలము మీద ఉండును, చెడ్డవారిని మంచివారిని ఆయన చూచుచుండును. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, ఇక్కడ దేవుడు సెలవిస్తూ ఉన్నాడు ఏంటి అంటే, యెహోవా దృష్టి ప్రతి స్థలమందు ఉంటూ ఉందంట. ఆయన మంచివారిని చూస్తాడు, చెడ్డవారిని చూస్తాడు. ఆయన కనుదృష్టి లోకమంతటా కూడా సంచారం చేస్తుంది అని కూడా ఇంకొక చోట వ్రాయబడి ఉంది. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, ఆయన యొక్క కృప, ఆశీర్వాదములు, దీవెనలు, దేవుని యొక్క తీర్పు. దేవుడు మానవులను ఎల్లప్పుడూ కూడా చూస్తూ ఉన్నాడు. ఆయన ప్రతి ఒక్కరిని చూస్తూ ఉన్నాడు. ఆయన నిద్రపోయేటువంటి దేవుడు కాదు, ఆయన కునికేటువంటి దేవుడు కానే కాదు. ఆయన ప్రతి ఒక్కరిని చూస్తూ ఉన్నాడు. ఆయన అందరి హృదయాలను పరిశీలిస్తూ ఉన్నాడు, పరిశోధిస్తూ ఉన్నాడు. ఆయన కనుదృష్టి ప్రతి స్థలం మీద కూడా ఉన్నది. అయితే ప్రియులారా, ఇక్కడ మనం కానీ గమనించినట్లయితే రెండు విషయాలు మనకు కనిపిస్తూ ఉన్నాయి. మొదటిది, ఆయన మంచివారిని చూస్తూ ఉన్నాడు. రెండవది, ఆయన చెడ్డవారిని కూడా చూస్తూ ఉన్నాడు. అయితే యెహోవా కనుదృష్టి మంచివారి మీద ఉన్నప్పుడు ఆయన వారికి ఏ విధంగా మేలు చేస్తాడు, ఆయన వారికి ఏ విధంగా సమస్యల నుండి వారిని విడిపిస్తాడు అన్న సంగతి మనము ఈరోజు చూద్దాము. అయితే ప్రియులారా, రాజైనటువంటి హిజ్కియా యెహోవా దృష్టికి మంచిగా నడుచుకున్నాడు, యథార్థవంతుడుగా ఉన్నాడు, న్యాయవంతుడుగా ఉన్నాడు. దేవుని దృష్టికి పూర్ణంగా నీతిని అనుసరించినటువంటి వ్యక్తిగా హిజ్కియా రాజు ఉన్నాడు. అయితే ఆయన యొక్క పరిపాలనలో ప్రజలందరూ కూడా నెమ్మది పొంది ఉన్నట్లుగా మనము చదువుకుంటూ ఉన్నాం. అయితే ఆయనకు అలాంటి పరిస్థితుల్లో ఈ యొక్క రాజైనటువంటి హిజ్కియాకు ఒకానొక సందర్భంలో భయంకరమైనటువంటి మరణం కలిగేంత వ్యాధి సంభవించినప్పుడు ఆ యొక్క రోగమును బట్టి హిజ్కియా రాజు బాధపడుతూ ఉన్నాడు. బాధపడుతూ ఉన్నప్పుడు హిజ్కియా ప్రార్థన చేస్తూ ఉన్నాడు. ఏమని ప్రార్థన చేస్తూ ఉన్నాడు అంటే, ఈ మరణకరమైనటువంటి రోగం సంభవించినప్పుడు హిజ్కియా దేవునికి ప్రార్థన చేస్తూ ఉన్నాడు. యెహోవా, నీ యందు నేను ఏ విధముగా నడుచుకున్నానో కృపతోటి జ్ఞాపకం చేసుకోండి. నీ యొక్క సన్నిధిలో నేను ఏ విధముగా ప్రవర్తించినానో కృపతోటి జ్ఞాపకం చేసుకునమని దేవుని సన్నిధిలో మొరపెట్టి ఉన్నాడు. అయితే ఆ ప్రార్థనను అంగీకరించినటువంటి దేవుడు, హిజ్కియాను ఆ పరిస్థితుల్లో చూసినటువంటి దేవుడు హిజ్కియాకు సెలవిచ్చి ఉన్నాడు. నీవు కన్నీళ్లు విడుచుట నేను చూశాను, నీ ప్రార్థన నేను అంగీకరించాను, ఇంకా పదహైదు సంవత్సరంలో ఆయుష్ నీకు ఇస్తున్నాను అని చెప్పేసి దేవుడు హిజ్కియాకు ప్రత్యుత్తరం ఇచ్చాడు. ఆయన చేసినటువంటి ప్రార్థనకి జవాబిచ్చాడు. ఇక్కడ లోకంలో ఆయన కనుదృష్టి అందరినీ చూస్తూ ఉంది. మంచివారిని చూస్తుంది, అలాగే చెడ్డవారిని కూడా చూస్తుంది. అయితే హిజ్కియా మంచివాడు. మంచివాడు అయినప్పుడు ఆయనకు కలిగినటువంటి ఆ యొక్క అనారోగ్య సమస్యలో హిజ్కియా చేసినటువంటి ప్రార్థనను దేవుడు విన్నాడు. హిజ్కియాను ఆ భయంకరమైనటువంటి పరిస్థితుల్లో దేవుడు చూశాడు. హిజ్కియాను చూసినటువంటి దేవుడు ఈరోజు నిన్ను కూడా చూస్తాడు. అయితే హిజ్కియా అలాంటి భయంకరమైనటువంటి పరిస్థితిలో ఉండి దేవునికి కన్నీరు విడుస్తూ ప్రార్థన చేశాడు. యెహోవా, యథార్థ హృదయుడనై నేను నీ సన్నిధిలో ఏ విధంగా నడుచుకున్నానో కృపతోటి జ్ఞాపకం చేసుకునమని ప్రార్థన చేసినప్పుడు దేవుడు హిజ్కియా ప్రార్థనను విన్నాడు. ఆయన చేసినటువంటి ప్రార్థనను అంగీకరించి ఉన్నాడు. అంగీకరించి ఉండడమే కాకుండా ఇంకా పదహైదు సంవత్సరముల ఆయుష్ నీకు ఇస్తూ ఉన్నాను అని చెప్పేసి హిజ్కియాకు దేవుడు వర్తమానం ఇచ్చాడు. యెహోవా వాక్కును పంపించాడు యెషయా ప్రవక్త ద్వారా. దేవుడు ఆ ప్రార్థనకు జవాబును అంగీకరించి ఇచ్చాడు. హిజ్కియా చేసిన ప్రార్థనకు దేవుడు జవాబిచ్చేసి ఆయనకి ఇంకా పదహైదు సంవత్సరాల ఆయుష్నిచ్చినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. ఆయన మంచివారిని చూసేటువంటి దేవుడు, మంచివారు చేసేటువంటి ప్రార్థనను వినేటువంటి దేవుడు, మంచివారు కష్టాలలో ఉన్నప్పుడు ఆదుకునేటువంటి దేవుడు, మంచివారు ప్రమాదాలలో ఉన్నప్పుడు ఆదుకునేటువంటి దేవుడు. హిజ్కియాను ఆదుకున్నటువంటి దేవుడు ఈరోజు నిన్ను ఆదుకుంటాడు. హిజ్కియాకు ఆయుష్ ఇచ్చినటువంటి దేవుడు ఈరోజు నీకు కూడా ఆయుష్ ఇస్తాడు. హిజ్కియా ప్రార్థన విన్నటువంటి దేవుడు ఈరోజు నీ ప్రార్థనను వింటాడు. హిజ్కియా ప్రార్థనకు జవాబిచ్చినటువంటి దేవుడు ఈరోజు నీ ప్రార్థనకు కూడా జవాబిస్తాడు. మరి మీరందరూ కూడా హిజ్కియా వలె ప్రార్థన చేసి దేవుని దృష్టికి మంచివారుగా ఉండాలని నేను మీ అందరికీ ప్రభు పేరిట తెలియజేస్తున్నాను. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన తండ్రి, నీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. దయగలిగిన తండ్రి, కృపగలిగిన యేసయ్య తండ్రి, నీ యొక్క కనుదృష్టి లోకమంతటా చూస్తూ ఉంది ప్రభువా. మంచివారిని చూస్తుంది, చెడ్డవారిని చూస్తుంది ప్రభువా. అలాగే మంచివారిని చూసి హిజ్కియాకు నీవు ఎంతగానో తండ్రి మేలు చేసి ఉన్నావు. అలాగే ఈ వాక్యం విన్న బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకుంది. వారికి వారు ఏ విధంగా అయితే నీకు మొరపెట్టుచున్నారో ప్రతి ఒక్క ప్రార్థనలు విని హిజ్కియాకు జవాబు ఇచ్చిన విధముగా ఈ ప్రియులందరికీ కూడా జవాబుని ఇవ్వమని యేసయ్య నామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్.